Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం బీపీని పూర్తిగా అదుపులో ఉంచే ఒక అద్భుత ఆయుర్వేద మెడిసిన్ గురించి మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా కొంత వయసు దాటిన తర్వాత ఈ హై బీపీ తోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. రెగ్యులర్గా మాత్రలు వాడుతూ ఉంటారు. మాత్రలు వాడకపోతే చాలా రకాల సమస్యలు కూడా వాళ్ళు ఎదుర్కొంటారు. ఇలా రెగ్యులర్గా మాత్రలు వాడుకుంటూ హై బీపీ కానీ లో బీపీతో సమస్య కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేది మీకు అది రామబాణం లాగా ఖచ్చితంగా పనిచేస్తుంది. ఓకేనా? దాని పేరే రసరాజ రస. గుర్తుపెట్టుకోండి, రసరాజ రస. ఇది అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో, అదేవిధంగా లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. దీన్ని వాడే విధానం చాలా సింపుల్. ఉదయం పూట ఒక మాత్ర తీసుకొని, అది మాత్ర రూపంలో లభిస్తే మాత్ర తీసుకొని వేసుకొని గోరువెచ్చని నీళ్ళు తాగండి. లేదా పొడి రూపంలో దొరికితే దాన్ని ఒక చెంచాడు తేనెలో ఆ పొడిని ఒక 100 మిల్లీగ్రామ్ అంటే చిటికెడు కన్నా కొంచెం ఎక్కువ మోతాదులో కలుపుకొని ఉదయం పూట పరికరణ తీసుకోవాలి. రోజుకు ఒక్కసారి చాలు. ఓకేనా? లేదా ఒక మాత్రను కూడా మీరు దంచి దాని తేనెలో కూడా కలుపుకొని కూడా తీసుకోవచ్చు, ఇంకా మంచి ఫలితం అందిస్తుంది. కాబట్టి ఇలా మీరు ప్రతిరోజు కనుక మీరు చేస్తూ ఉన్నట్లయితే కేవలం 3 నెలల్లోనే ఈ బీపీ నుంచి పూర్తి నియంత్రణ మీరు పొందుతారు. శరీరానికి మంచి బలాన్ని, గుండెకు మంచి బలాన్ని ముఖ్యంగా ఇవ్వడానికి చక్కగా పనిచేస్తుంది. గుండె పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. ఈ రసరాజ రస అనేది దాదాపుగా మేము మా వద్దకు వచ్చే ఈ బీపీ పేషెంట్స్ కూడా మేము అందులో మెడిసిన్లో భాగంగా ఇవ్వడం అనేది కూడా జరుగుతుంటుంది. కాకపోతే చాలా రోజుల నుంచి బాధపడుతుంటే మాత్రం కొద్ది రోజులు దీర్ఘకాలికంగా వాడుకోవాలి. స్టార్టింగ్ అయితే మాత్రం ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఓకే, సో ఇలాంటి అన్ని మరిన్ని అద్భుతమైన వీడియోస్ ముందు ముందు ఇంకెన్నో మెడిసిన్స్ గురించి కూడా చెప్పబోతున్నాను. ప్రతి దాన్ని నోట్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని కొన్నింటిని మనం ఇంట్లోనే ఉండి వాడుకొని క్యూర్ అవ్వచ్చు, ఎలాంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా కూడా. కొన్ని సమస్యలు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా పరిష్కారం లభించని వాటికి ఇవి కొన్నిసార్లు మనకు మంచి పరిష్కారం కూడా అందిస్తాయి. కాబట్టి ప్రతి దాన్ని నోట్ చేసుకోండి. తప్పకుండా మంచి ఫలితాలను మీరు ఏదో ఒక సందర్భాల్లో మీకు కావచ్చు, లేదా మీకు తెలిసిన వారికి కావచ్చు, మీ స్నేహితులకు, మీ బంధువులకు కావచ్చు, ఇలాంటి సమస్యలకు ఇలాంటి సలహాలు ఇవ్వండి. తప్పకుండా చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలు కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్పందన నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.